పురపాలక సంఘం Jagtial లో రీజనల్ డైరెక్టర్ కమ్ అప్పిలేట్ కమిషన్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వరంగల్ వివిధ దినపత్రికలు ప్రచురితమైనటువంటి విఎల్టీ మంజూరు గురించిన విషయంలో సస్పెండ్ కాబడినటువంటి బి ప్రసాద్ రెవెన్యూ ఆఫీసర్ పై శాఖాపరమైన చర్యలు తీసుకున్న విషయంలో మరియు అట్టి విఎల్టీ నెంబర్ కేటాయింపుకు సంబంధించిన ఫైలు పరిశీలన చేసి సంబంధిత రెవెన్యూ విభాగం అధికారుల నుండి సమగ్ర వివరాలు తెలుసుకున్నారు. దీనిపై జరిగినటువంటి విచారణ మరియు సవివరమైన ఎంక్వైరీ రిపోర్టును కమిషనర్ మరియు డైరెక్టర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ హైదరాబాద్ కు తగు చర్యల నిమిత్తం ఈ నివేదిక సమర్పిస్తున్నట్లు regional director cum appellate commission municipal administration తెలియజేశారు.
Thank you.
ఒక ప్రపోజల్ చేసిన, ఈయన మీద ఆరోపణలు బాగా వస్తున్నాయి, ఈయన తీసేయండి, ఇంకోళ్ళకి ఇన్ఛార్జ్ చేయండి, ఆర్ఓగా కానీ మేనేజర్గా కానీ తీసేయండి అని చెప్పి ఇరవై ఐదు ప్రకారం ఎట్లున్నది, దీనికి ఎందుకు లేదు సార్?
అది కొంచెం పెద్దగా ఉంటుంది కదా.
ఏది మీ దగ్గర?
ఈ టైం ఉంటుంది.
మళ్ళీ
నాయుడు మళ్ళీ రా.
Bill collectors, junior assistant, senior assistant, accounts అదంతా ఫిలప్ అయిపోతుంది పక్కన.
అకౌంట్స్ ఆగస్టు వరకు వచ్చేస్తుంది.
వేరే పోస్ట్ మీటింగ్ కదా.
నాయుడు.
మనకి కలెక్టర్ నుండి వచ్చింది.
కలెక్టర్ ఆర్ఐ ఎవరు?
ఇద్దరు క్లర్క్స్ సార్.
అంటే ఈ ఏరియాకి సంబంధించిన ఎవరు? ఈ ఏరియాకి సంబంధించిన రెవెన్యూ ఇన్స్పెక్టర్.
లేదు సార్, డివైడ్ ఏం చేయలేదు, డివైడ్ ఏం చేయలేదు.
ఇప్పుడు ఆ ఫైల్ విఎల్టీ కట్టారు కదా, ఆ ఫైల్ చూపెట్టి చాలు.
అది కాదయా, మీరు ఇద్దరు రెవెన్యూ ఇన్స్పెక్టర్ వచ్చినట్టు వాళ్ళు దారిపోతారు కదా.
You note down this point.
Allotted
What is this?
sir, వీళ్ళు అడిగితే ఏమంటారంటే వన్ మ్యాన్ షో అయింది, మేము ఎక్కడ సంతకం పెట్టలేదు, మమ్మల్ని ఎవరు అడగలేదు, వాళ్ళే అలాట్ చేసుకున్నారు, వాళ్ళే తీసేయండి.
మరి what kind of work you are doing daily? నువ్వు ఏం చేస్తావు?
కాలేదు sir.
Allotted to the both are ఈయన పేరేంటి, ఈయన పేరు రాసుకో, పూర్తి పేరేంటి చెప్పు.
A Enugurthi Srikanth, A Srikanth sir,
ఆ? A Srikanth, revenue inspector, junior assistant senior?
A Gangadhar junior assistant sir.
junior assistant sir.
నువ్వు పేరు?
Junior assistant sir. A Gangadhar.
ఏ గంగాధర్. అయినా అలాటెడ్ ఉన్నది కానీ last six four seven months నుంచి ఏరియా లేవు, అంతేనా? మొదటి నుంచి ఏరియా లేదా?
నేను రెండు వేల ఇరవైలో ఇక్కడ ప్రమోషన్ మీద వచ్చింది సార్.
నీకు ఇక్కడ జాయిన్ అయిన తర్వాత ఒక ఆర్డర్ ఇస్తారు కదా, ఆర్డర్ ఇచ్చారా ఏమైనా? ఇక్కడ నీకు అలాటెడ్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ లేదు ఆర్డర్
నేను మొదటి నుంచి లేదు సార్ నాకు.
నీకు కూడా లేదు.
లేదు సార్. నేను మొదటి నుంచి అలా రెవెన్యూనే చేస్తాను సార్. నేను అదే కంటిన్యూషన్ చేసుకుంటూ
రెవెన్యూ ఏం చేస్తున్నారు? ఏం నిన్న ఏం చేస్తున్నావు? ఫర్ ఎగ్జాంపుల్ పని ఆఫీస్కి వచ్చినావు, ఏం చేస్తున్నావు?
ఎన్ని దగ్గర వచ్చిన సార్. అంటే బిల్ కలెక్టర్కి ఇస్తాం, సంబంధించిన ఏరియా బిల్ కలెక్టర్లకు పంపిస్తాం ఆ ఏరియా.
వాళ్ళు మెజర్మెంట్ చేసుకొని వచ్చి ఫోటో తీసుకొని వచ్చి ఉన్నారు ఉన్నారు సార్.
బిల్ కలెక్టర్ ఉన్నారు అందరూ? ఏరియా బిల్ కలెక్టర్లు అందరు రావాలి నా దగ్గర.
కొంచెం ముందుకు జరగండి.
ఆయన అప్లికేషన్ ఉందా? అంటే లీవ్ అప్లికేషన్ మళ్ళా ఎప్పుడు ఎప్పుడు దీన్ని చేసేటప్పుడు మీరు కనీసం నేనేం చెప్తున్నా అంటే ఈ ఈ లేటెస్ట్
లేదు సార్, మధ్యలో వచ్చిండు.
రేట్ ఎస్ సార్.
డ్రెస్సింగ్ చూడలేదు అది ఏంటంటే డిఫరెంట్ థింగ్. బట్ ఈ రోజుల్లో మార్కెట్ వాల్యూ చేసి నాకు ఎప్పటి నుంచి అయితే ఆ రూల్ ఇంప్లిమెంట్ వచ్చిందో అది కూడా చేయలేదు.
మార్కెట్ తీసుకోవాలి, మార్కెట్. ఎస్.
ఆ బ్లైండ్గా కట్టించుకున్నాడు మొత్తం.
రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ లేకుండా వీఎల్టీ అప్రూవ్ చేయరు కదా సార్.
This enquiry In general ఉంటే తర్వాత చూద్దాం అనుకోండి.
okay.
ఎప్పుడైతే మాత్రం దిస్ ఎంక్వైరీకి వచ్చినాం, ఈ పర్టికులర్ ఎంక్వైరీ ఏదైతే ఉందో, let us finish this. After that in general if there is any specific complaint, then only we have to enquire and report, right? ఉండాలంటే వితౌట్ డాక్యుమెంట్ చేశారంటే crime, nothing but crime.
Compulsory ఉండాలి. అయితే ఫస్ట్ ఆర్ఏ ఆర్ఓ ఇద్దరు ఇన్ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత కమిషనర్కి ఇస్తారు కదా.
Yes,
మరి కమిషనర్ అప్రూవల్ ఇచ్చిందంటే ఇక్కడ కమిషనర్ కూడా తప్పు చేసినట్టు కదా.
అది that that is that is what we are investigating.
that
తప్పు డెఫినెట్గా తప్పు ఉంది. ఒకవేళ తప్పు చేసిందంటే తప్పు చేసినారు.
ఎందుకంటే మొన్న క- అదే కలెక్టర్ గారు కూడా అన్నారు, కమిషనర్ కూడా కోర్టు మెట్లు ఎక్కాల్సిందే అని.
ఎస్ ఎస్ కలెక్టర్ రిపోర్ట్ వచ్చింది చూసిన, బట్ మన డిపార్ట్మెంట్ ఎంక్వైరీ మనం చేయాలి.
అదే.
ఓకే.